పరోపకారమే పరమార్థంగా భావించే dsr లైఫ్ సైన్సెస్ వ్యవస్థాపకులు డి. సుదర్శన్ రెడ్డి మరోసారి తన ఉదారతను చాటుకున్నారు. తన కుమారుడు నరసింహారెడ్డి 12వ పుట్టినరోజును పురస్కరించుకుని సోమవారం దేవనార్ బ్లైండ్ స్కూల్ను ఆయన సందర్శించారు. గత 12 ఏళ్లుగా తన కుమారుడి పుట్టినరోజు వేడుకలను ఇక్కడి అంధ విద్యార్థుల మధ్య జరుపుకోవడం ఆయన ఆనవాయితీగా మార్చుకున్నారు. సుదర్శన్ రెడ్డి, అపర్ణ దంపతులు పాఠశాలలోని 600 మంది విద్యార్థులకు అన్నదానం చేయడంతో పాటు పాఠశాల అభివృద్ధి కోసం ₹1,00,000 విరాళాన్ని అందజేశారు. దేవుడు మనకిచ్చిన జీవితంలో 10 మందికి ఉపయోగపడినప్పుడే సార్థకత ఉంటుందని, ప్రతి ఒక్కరూ తమ పరిధిలో ఇతరులకు సాయం చేస్తూ ఆదర్శంగా నిలవాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
నా పేరు నరసింహారెడ్డి. నేను బ్లైండ్ స్కూల్లో చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది.
నువ్వు ఏ స్కూల్ చదువుతున్నావు?
ఏ స్కూల్ చదువుతున్నాను?
నేను కౌశల్య లెవెల్ పబ్లిక్ కంప్లీట్ స్కూల్లో చదువుతున్నాను. 7th క్లాస్లో చదువుతున్నాను.
ఎన్ని ఇయర్స్ నుంచి చేసుకుంటున్నావు ఇక్కడ బర్త్డే?
12 ఇయర్స్.
ఎందుకు చేసుకోవాలనిపిస్తుంది నీకు ఇక్కడ వీళ్ళతో?
నాకు హ్యాపీగా ఫీల్ అయింది చేసుకో.
మరి ఎంతసేపు వాళ్ళు
ఎంతసేపు, ఎన్ని గంటలు ఉన్నావు అక్కడ?
గంట సేపు.
3 అవర్స్ స్పెండ్ చేస్తాం. ఎవ్రీ ఇయర్ 3-4 అవర్స్ స్పెండ్ చేస్తాం వాళ్ళకి. ఈ ఇయర్ కూడా సేమ్ అలా. ఈయన పేరు నరసింహారెడ్డి అండి. 8th 6th class 7th class చదువుతున్నాడు ఇప్పుడు. ఈయన పుట్టిన ఫస్ట్ బర్త్డే నుంచి దేవనార్ స్కూల్లోనే ఈ పిల్లలకు అన్నదానం చేస్తా ప్రతి బర్త్డే ఇక్కడే సెలబ్రేట్ చేస్తున్నాము. చెప్పు, ఇంకా చెప్పు. ఎవ్రీ ఇయర్ పిల్లలకు భోజనాలు పెట్టి వాళ్ళకి ఏదో ఒకటి మా చేతనైన సాయం చేసి వచ్చేవాళ్ళము. ఈ ఇయర్ భోజనాలతో పాటు ఒక 1 lakh డబ్బులు కూడా ఇచ్చాము.
సుమారు ఎంతమందికి భోజనం?
500 to 600 members ఉంటారండి ఆ స్కూల్లో.
ఈ ఆలోచన వాళ్ళకు పిల్లలకు ఆట
ఏమండి, బ్లైండ్ విద్యార్థులే, blind only for blind school అది. అది ఎప్పుడో నేను చాలా ఏళ్ల కిందట విన్నప్పుడు ఎవరో చెప్పారు, ఇట్లానే మేము ఇలాంటి వాళ్ళే గైడ్ చేశారు, ఇక్కడ ఇవ్వండి సార్, దానం చేయండి మంచిది అని. అదే ఆ పిల్లలు నేను ఒకరోజు పోయి ఆ స్కూల్ని విజిట్ చేశాను.
ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
ఆ పిల్లల్ని చూసినప్పుడు నాకు అనిపించింది, ఎవ్రీ ఇయర్ వీళ్ళకి అట్లీస్ట్ నేను స్టార్ట్ చేసి నాతో పాటు ఇంకా కొంతమంది వస్తారు కదా, మంచిగా ఉంటుంది అని అట్లా స్టార్ట్ చేశాను. అది ఇంకా మాకు అదే అలవాటు అయిపోయింది.
సుమారు ఎన్ని ఇయర్స్ ఉంది?
ఇప్పుడు 12 ఇయర్స్ అండి, 12 ఇయర్స్ చేసాము, ఇక్కడే చేసాము. గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళము. ఈసారి స్కూల్ బిల్డింగ్ కోసమని ఒక 1 lakh డబ్బులు ఇచ్చాము. ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి ఇస్తామండి.
వాళ్ళు ఏమంటారు?
అంటే చాలా మంచి స్కూల్, దాని ఇంటర్నేషనల్ వైడ్ ఆ స్కూల్ గురించి అందరికీ బాగా తెలుసు. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఆ పిల్లలు. ప్రతిసారి చాలా మంచిగా మాట్లాడి వాళ్ళ ఏమంటారు వాళ్ళ అదంతా మనతో షేర్ చేసుకుంటారు.